పేద మధ్యతరగతి ప్రజానీకానికి ఈసారి దసరా పండుగ ముందే వచ్చిందని చెప్పవచ్చు. కారణం, కేంద్ర ప్రభుత్వం రేపటి నుంచి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించనున్నటువంటి కొత్త వస్తు సేవల పన్ను తగ్గింపు కార్యక్రమానికి సంబంధించి అటు వ్యాపార సంస్థలు, అదేవిధంగా వినియోగదారులు మాత్రం ఈసారి పెద్ద సంఖ్యలో అమ్మకాలు జరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక mangalagiri ప్రాంతంలో ఇప్పటికే ఎప్పుడెప్పుడా 22వ తారీఖు వస్తుందనేటువంటి ఆతృతతోనే అటు వినియోగదారులు మాత్రం కొనుగోలు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నూతన జీఎస్టీ తగ్గింపు రేట్లు ఒకవైపు, మరోవైపు దసరా, దీపావళి, సంక్రాంతి పండుగ సందర్భంగా వివిధ షోరూములు వినియోగదారులకు ఇస్తున్నటువంటి ఆఫర్ల నేపథ్యంలో రేపటి నుంచి మాత్రం అన్ని ఎలక్ట్రానిక్ షాపుల్లో మాత్రం బిజినెస్ జోరందుకునే అవకాశాలు ఉన్నాయి. వాస్తవానికి ప్రతి సంవత్సరం పండుగ సీజన్లో నెల రోజుల ముందుగానే ఎలక్ట్రానిక్ షాపులు వివిధ రకాలైనటువంటి వస్తువులు కొనుగోలుతో మంచి ఆదరణ లభిస్తూ ఉండేది. కానీ జీఎస్టీ తగ్గింపు రేపటి నుంచి అమల్లోకి వస్తున్న నేపథ్యంలోనే గత కొద్ది రోజుల నుంచి వివిధ షోరూముల్లో మాత్రం వ్యాపారం డల్గా ఉందంటున్నారు వ్యాపారస్తులు. ఏది ఏమైనా రేపటి నుంచి ఒకవైపు జీఎస్టీ తగ్గింపు, మరోవైపు పండుగ సీజన్ నేపథ్యంలోనే అన్ని ఎలక్ట్రానిక్ షాపులు మాత్రం వినియోగదారులతో కిటకిటలాడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అన్ని వర్గాల ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంతో పాటు రానున్న పండగ సీజన్ పుణ్యమంటూ mangalagiri ప్రాంతంలో ఎలక్ట్రానిక్స్ గూడ్స్ వ్యాపారం మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు Mangalagiriలో ప్రముఖ Jyothi electronics proprietor R Nageswararao. Electronic goods అంటే టీవీ కావచ్చు, ఏసీ కావచ్చు, ఒకే ఐటెం మీద రెండు ఆఫర్లు, ఒకటి జీఎస్టీ తగ్గింపు, మరోవైపు షోరూముల ఆఫర్లు నేపథ్యంలో కొనుగోలుకు మాత్రం ఇది మంచి సమయం అంటున్నారు ఆయన.
యాక్చువల్గా మనకి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ మనకి ఏసీల మీద, ఎల్ఈడీల మీద, డిష్ వాషర్ మీద, మన ఇంట్లో బ్యాటరీల మీద 28% ఉండేదండి. ఆ 28% అల్లా ఇప్పుడు మన గవర్నమెంట్ ఏంటంటే 18% చేసింది మనకి ఇప్పుడు ప్రజెంట్. దానికి ఏంటంటే మనకి కస్టమర్లకి ఏం ఉపయోగాలు ఏంటంటే మనకి అంతకుముందు 45,000 పెట్టి ఏసీ కొన్న వాళ్ళకి ప్రజెంట్ ఇప్పుడు 3,500 వరకు తగ్గిద్ది. ఎల్ఈడి కానీ 45,000 పెట్టుకున్నారు ఎవరైనా ఎల్ఈడి కొన్నారనుకోండి, దానికి కూడా 3,500 నుంచి 4,000 రూపాయలు తగ్గుతూ ఉంటాయండి జీఎస్టీ ద్వారా. కొన్ని ఏసీలు ఉండయి. ఏసీలు కూడా 70,000 80,000 వెళ్ళింది అనుకోండి, ఆ ఏసీలకి మనకి దాదాపు 5,500 6,000 రూపాయల వరకు GST తగ్గిద్దండి. హోమ్ అప్లయన్సెస్లో వచ్చేటికైనా స్టీల్ ఐటమ్ కానీ కుక్కర్ ఐటమ్ కానీ ఇంతకుముందు 12% ఉండేదండి, దాన్ని తీసుకొచ్చి 5% చేశారు. దానికి ఏసీలకి ఎల్ఈడీల నిమిత్తం మనకి వారంటీలు ఇంతకుముందు 1 ఇయర్ వారంటీ ఉండేదండి, అది వచ్చేసి 3 సంవత్సరాలు కంప్లీట్ వారంటీ ఇచ్చారు. 32 ఇంచెస్ ఎల్ఈడి కాడి నుంచి అప్ టు 85 ఇంచెస్ టీవీ వరకు కూడా మనకి 3 సంవత్సరాలు కంప్లీట్ వారంటీ ఉంటుంది. ఆ వారంటీలో కొన్ని టీవీలకి మనకి ఏమిటంటే ఆ వారంటీ వల్ల మనకి డబ్బులు ఒక 4,000 నుంచి 5,000 10,000 రూపాయలు విడిగా వారంటీ తీసుకునేటైతే మనం 10,000 15,000 రూపాయలు కూడా చెల్లించాల్సి వచ్చింది. అవన్నీ మనకి డిస్కౌంట్ వచ్చినట్టే. ఫెస్టివల్ నిమిత్తం కూడా మనకి 3,000 నుంచి 10,000 15,000 రూపాయలు కూడా డిస్కౌంట్ ఉంటుంది. క్రెడిట్ కార్డు మీద కొన్ని ఆఫర్లు ఉంటాయి. ఆఫర్లు 15,000 రూపాయలు అప్ టు 15,000 రూపాయలు కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఈఎంఐ ఫ్రీ వస్తారు. బజాజ్ ఐడిఎఫ్సి ఫైనాన్సుల్లో మనకి ఎల్ఈడి టీవీలు కొనుక్కున్న వలన ఒక ఈఎంఐ ఫ్రీ అనేది ఉంది ఆఫర్. 40 ఇంచెస్ 32 అండ్ ఎబో టీవీలు ఏదైనా సరే 28% నుంచి 18% అయిందండి ఎబో ఏ టీవీ అయినా సరే. ఏసీలు ఎనీ ఏసీ ఏ కంపెనీ అయినా ఏ ఏసీ అయినా ఏ సైజ్ అయినా సరే మనకు 28% నుంచి 10% 18% డిస్కౌంట్ వచ్చింది. 10% డిస్కౌంట్ 18% ప్రజెంట్ పడుతుంది. మళ్ళీ అప్లయన్సెస్ ఉంటుంది, నాన్ స్టిక్ కుక్కర్స్, స్టీల్ కుక్కర్లు ఇవన్నీ కూడా 12% ఉందల్లా 5% చేశారు. దానివల్ల కూడా మనకు సపోర్ట్ వస్తుంది. దానికి కూడా ఫెస్టివల్కి ఏదో ఒక ఆఫర్ ఇస్తారు. కుక్కర్కి కుక్కర్ ఫ్రీ అని, ఎల్పిజి స్టవ్లకి కుక్కర్ ఫ్రీ అని, ఇవన్నీ కూడా మనకి ఈ ఫెస్టివల్ సందర్భంగా సంవత్సరానికి ఒకసారి వచ్చే ఫెస్టివల్ కాబట్టి ఇది ఈ ఫెస్టివల్కి మనకు అన్ని ఆఫర్లు ఉన్నాయి.
ఈ రోజు రేపటి మార్నింగ్ నుంచి మీరు ఓకే,
రేపు నుంచి స్టార్ట్ అయిపోతుందండి అన్నీ. రేపు నుంచి కంటిన్యూ అయ్యి దీపావళి దాకా ఉంటుంది. మధ్యలో ఒకసారి బ్రేక్ అయ్యిద్ది. దసరా అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రేక్ అయ్యి మళ్ళీ దీపావళి కంటిన్యూ అయిద్దండి. ఇది
GST అనేది కంటిన్యూషనే కదా, లేకపోతే మళ్ళీ దానికి ఏముంటుంది?
GSTకి ఎటువంటి మార్పులు ఏమి ఉండవండి.
అదే
22 తర్వాత నుంచి ఏదైతే 28% ఉందో అది 18%కి చేంజ్ అయిపోయింది ఆటోమేటిక్గా. ఉన్న బేసిక్ వాల్యూ మీద జరుగుతుంది. 1,00,000 రూపాయలు టీవీ ఉందనుకోండి బేసిక్ వాల్యూ, అది ఇంతకుముందు 28,000 28,000 ట్యాక్స్ కట్టేవాళ్ళు, ఇప్పుడు దాన్ని 18,000 కడతారు. దాని ద్వారా యావరేజ్ మనం చూసుకున్నట్టయితే 1,28,000 టీవీ మనం కొనుక్కునేది 10,000 రూపాయలు డైరెక్ట్గా తగ్గిపోయింది. ఫెస్టివల్ కూడా బాగా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఈ లక్ష.
ఎందుకంటే గవర్నమెంట్ తరఫున కూడా GST తగ్గింది కాబట్టి ఇది కంటిన్యూగా ఉంటుంది కాబట్టి మనకు కూడా ఆనందంగానే ఉంటుందండి. ఇది కస్టమర్లకు కూడా, కొనుగోలు చేసే వాళ్ళకి కూడా. దీనివల్ల ఏంటంటే మనకి కస్టమర్లకు కానీ మనకు సదుపాయాలు బాగున్నాయని చెప్తాను.